హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను మటన్లోని dosakaya వేసి వండుతున్నాను. అది ఎలా వండుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక 2 పెద్ద సైజులుగా దోసకాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. 3 టమాటీలు, అందులోని పుదీనా కూడా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అలాగే ఉల్లిపాయలు, ఈ గరం మసాలా పౌడర్లు అన్నీ వేసుకోవాలి. పసుపు, ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం వచ్చేసి 2 స్పూన్ల వరకు, మిగతావన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. గరం మసాలా ఉంటుంది కదా, ఇవన్నీ రోస్ట్ చేసుకొని ఇలా పౌడర్ చేసుకుని ఒక స్పూన్ వరకు వేసుకోవాలి. ఇలా గరం మసాలా కూడా వేసుకున్న తర్వాత మనకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 2 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా చేసుకుని ఇలా వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి 4 వేసుకోవాలి. పుదీనా ఉంటే వేసుకోండి, కంపల్సరీ అయితే కాదు, కాకపోతే పుదీనా వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది వస్తుంది. అలాగే టొమాటోస్ కూడా చిన్న ముక్కలుగా వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇలా బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకుని మొత్తం అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని కొద్దిగా చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఆల్రెడీ వాటర్ అనేది మటన్లో వస్తుంది కదా, కొద్దిగా వాటర్ వేసుకొని ఒక 3 విజిల్స్ వరకు స్టవ్ మీద ఉంచుకోవాలి. విజిల్స్ అయితే అయిపోయింది. ఇందులోని ఇప్పుడు నేను ఇందులో మీరు కావాలంటే బంగాళదుంప కూడా వేసుకోవచ్చు. dosakaya లేకపోతే బంగాళదుంపతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా, వాటర్ అనేది బాగా దగ్గరికి అయిపోయింది. అందులోనే ఇప్పుడు నేను దించే ముందు దోసకాయలు వేసుకుని ఒక పావు గంట సేపు వరకు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇందులోనే కస్తూరి మెత్తి ఒక అర స్పూన్ వరకు వేసుకొని కలుపుకోండి. ఇది ఒక 5 నిమిషాల వరకు మూత పెట్టి ఉంచేసుకున్న తర్వాత ఇలా గ్రేవీ అనేది దగ్గరికి అయిపోతుంది కదా, ముక్క కూడా చక్కగా ఉడికిపోతుంది. ఇది రోటీలో కూడా బాగుంటుంది, పుల్కాలో కూడా చాలా బాగుంటుంది. బంగాళదుంప కూడా ఉడికిపోయింది. అంతేనండి, ఎంతో ఇష్టమైన మటన్ dosakaya కూడా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇందులో మనం బంగాళదుంప వేసుకోవచ్చు, ములంకాడ మటన్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి అయితే ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియోని అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ కూడా చేయండి. Thank you for watching.